నమస్తే హలో ఇవాళ కోట్లో నువ్వు అద్భుతం లాయర్గా భర్తగా నీకు ఇవే నా జోహార్లు ఇట్స్ ఓకే దాదా చాలదు బాబోయ్ చాలదు ఐఎమ్ హ్యాపీ ఐఎమ్ ప్రౌడ్ నా శిష్యురాలు నా ప్రోడక్టు కోర్టులో ఇంత బాగా పేటరేకి ఐ మీన్ చలరేగి విజృంభిస్తే ఆనందం పట్ట పగ్గా లేకుండా భరించలేకుండా ఉప్పింగిపోతోంది ఆ <Net> నిన్ను <uma> <tio> <m respuesta>

అదేంటే స్నానం చేసి పరాకులో నలిగిన బట్టలు కట్టుకున్నట్టున్నా అవును మరే సరే గని బామ్మగారు ఇంటో మీ మనవడు మిక్సీ గ్రైండర్ కొని పెట్టారు కదా మీకు రుబ్బడం శ్రమ దేనికి చేతులు నొప్పెట్టవు నాకు ఆ మిషన్ లో చిరాకమ్మ అయినా రోడ్లో రుబ్బిన పచ్చడి మీద గాసిన చారు వాటి వేరు ఎలా ఉంది పచ్చడి ఉప్పు సరిపోయిందా ఉప్పే సరిగా సరిపోయింది పచ్చడి ఎక్కువైంది అల్లరి పిల్ల సరే గాని ధృతరాష్ట్రుడి కౌగిలి అంటే ఏమిటి బామ్మగారు నలిగిన బట్టలు చూసి అప్పుడే అనుకున్నా అబ్బే కోర్టులో లాయర్ గారు మాట అంటే ప్రేమతో కౌగలించుకుంటూనే పీక నులిమేసి కా ఓ మై బ్యూటిఫుల్ హస్బెండ్ మై లవింగ్ ఎనిమీ నా మీద ధృతరాష్ట్రుల్లా ప్రేమ ఒలకబయాలనుకున్నారా రాధా మీరు వద్దన్నా హే చప్పుకున్నానని కోపమందనమాట మాట రాధా కచ్చిందా ఐనా చెప్పే అండి కదా మీ మగ కుక్కడికైనా పరుచ మాకు చేప కదా అని పున్నారా రాధా రాధా ప్లీజ్ ప్లీజ్ సారీ రాధా సారీ అన్నానా నేను చెప్పేది కాస్త వినురాధ మాట్లాడితే పొగటి ఆడాళ్ళకి తిరుగులేని ఆయుధం రెడీగా నెత్తి మీద నీళ్లకుండా ఒక్క ఏడుపేడు చేస్తే మొగుడు ఎదవా ఆ కన్నీళ్ళలో జారి బోల్తా పడిపోతాడని ఎదవాలోచన మన రోట్లో రుబ్బిన పచ్చడి ఆ పిల్ల ఉప్పు తక్కువంది రుచ్యుడు బామా అడిగిందా మరే కోర్టు ఎవరో దుతరాస కౌగలి అన్నారట దాని అర్థం అడిగిందా ఉప్పు సరిపోయిందా కారం ఎక్కువ నషాల వంటిపోతుంది అడగడం నా అదే బుద్ధి తక్కువ నమస్కారం అండి నమస్తే నమస్తే ఎక్కువ అమ్మాయి గారు బాగున్నారండి బ్రహ్మాండంగా ఉన్నారు లోపల కొడుతున్నారా అమ్మగారికి అయ్య గారికి మంచి తగ్గు ఆ ఆ అనుకో కొత్త కేసు పట్టుకొచ్చాన ఏమిటి ఏ లారీలకు బాబు పూల రంగనండి పోలరంగో స్టెఫిన ఉంది అదేనండి సెకండ్ సెటప్ కలుపు మొక్క ఆలికాని ఆి లేదండి తీసుకుని అలాంటిది ఇప్పుడు అమ్మగారు వాదించేది కూడా సేమ్ సెటప్ కేసు అమ్మాయి గారు ఈ కేసు తప్పకుండా ఒప్పుకుంటారు ఒకవేళ ఈ కేసు కోసం అప్పీల్కి అనుకోండి అక్కడ జడ్జి గారు ఎవరు అమ్మాయి గారు నాన్నగారే కదా అంతే కదండి రేంతే అసలు కేసు ఏంటంటేనండి ఇంటర్బెల్ లో బయటకెళ్లి బీడీపీకి లోపలికి వచ్చే లైట్ లాప్ వీడేమో ఈడు వర్షం అనుకుని ముందు వర్షాలు కూకున్నాడు ఆ పక్కనేమో ఒక ఆడ కూతురు కూకుందండి అదే సెటప్ సెటఅప్ ఎట్టాడండి అట్లు కాళ్ళు అన్న ఇచ్చాడు మన వాడిని కాలు రట్టుకుని ఒకటే కొట్టుడు అంతేకాదు దాని మెల్లో గొలుసు కాజేసేవని దొంగ పోలీస్ కేసు మన లోపల వేయించాడని ఈ నావైనా సరే బయట కొట్టాడు కదా కొట్టాడు కదా చాలు మనకు అదే హత్యకు దారి తీసిన దౌర్జన్యం అటెంప్టెడ్ హోమిసైడ్ ఈ కేసు అమ్మాయి గారు టేకప్ చేసేట్టు నేను కదా నేను చూస్తాను కదా ఆ మాట మీద ఉండండి అది పదివేలు ఎవరా ఇది ఐదు లక్కట్టుకోండి ఏ స్టేషన్ ఆ టూ టౌన్ పోలీస్ స్టేషన్ అండి ఏ థియేటర్ శాంతి అంటే ఆ రోజు మా బాంబర్తో మా ఆవిడ సినిమాకి వెళ్తే బుడ్లో ఏరెట్టి కితకితలెట్టింది ఈ ఓహో ఏరా మా ఆవిడ ఒంటి పెట్టండి బాబు చూసుకుంటాను మిస్టర్ వరహాల్ రాజ్ గారు మీదే కాసులమ్మ గారిది లవ్వా మ్యారేజా మరేమోనండి నాది లవ్వండి అండి దాన్ని మ్యారేజ్ అండి అదేలా అంటే మాది హోల్సేల్ టోకు బెల్లం వ్యాపారం అండి గుడేన్ లో నేను తోకలేసేవాడి అండి బుట్టల్లో యాభై కేజీలు కట్టాక బెల్లం సితక సిదురు రద్దు ముక్కలు పడేయండి ఆటి కొనుక్కెళ్లి మా కాసులు వాళ్ళ షాపులు అమ్మేదండి అప్పుడు పెళ్లి పొత్తుకం సినిమాలు దివ్యవన్న సన్నగారు ఇవట్లా ఉండేదండి అప్పుడు అప్పుడు కలిసిందండి మాకు నేను లవ్వాడేనండి పెద్దలకు చెప్పి అదేమో పెళ్ళాడిందండి గ్రేట్ వెరీ గ్రేట్ మరి ఇంత హోల్సేల్ గా ప్రేమించి పెళ్లాడిన మీ పచ్చని సంసారంలోకి సవితి పోరు ఎలా దూరిందట సవితి అటే లేదండి మధురవాణి భీమా బీమా ఫండ్ ఏజెంట్ అండి అంతేనండి నేను మధురవాణి ఎవరు సవితి పోరు గురించి అడిగితే మీరు మధురవాణి గురించి చెప్తున్నారు అంటే సవితి సంగతి ఉంది అన్నమాట మాటల పరిడిలే పెడదారి పట్టించి వాగిస్తున్నారు సస్టెయిన్ సరిగా ప్రశ్నించి సరైన జవాబులు మీరు రాపట్టండి మీరు కాసులమ్మ గారిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు ఎస్ ఆర్ నో yes మీరు ప్రేమించారు కానీ ఆవిడ మిమ్మల్ని ప్రేమించలేదు ఏంటి ప్రేమ లేండే పెళ్ళి ఎలా జరుగుతుంది ఇంత జరుగుదా ను నన్ను చేసుకోరా రాదా మీకు నా మీద ఏమాత్రం ప్రేమ గౌరవం ఉన్నా ఈ కేసు ఇది న్యాయస్థానం ఇంటి గొడవలకి దయచేసి గుర్తుంచుకోండి ఓకే సార్ ఐ మీన్ ఎక్స్క్యూజ్ మీ మీనర్ పెళ్ళైన నాటి నుంచి మీరు మీ భార్యని ఎంతో బాగా చూసుకున్నానండి దేంట్లో పెట్టి పూజిస్తున్నారు పువ్వుల్లోనండి ఏ పువ్వుల్లో అన్ని పువ్వుల్లోనండి ప్రత్యేకంగా మల్లె పువ్వులోనండి ఎప్పుడు దేనికి పెళ్ళైనా కూడా పెళ్ళయినా కూడా ఆడాలు పెళ్ళయ్యాక అర్థకౌన్సి వెలిసిపోతారు కదండి కానీ నేను ఎలిసిపోయినప్పటికీ బలిసిపోయినప్పటికీ చాలా ప్రేమగా చూసుకుంటారండి రోజు పూలు పకోడీలు తత్తానండి అబ్బే డాన్స్ అంటే దానికి ఎట్ట ఉండదండి సినిమా అన్నట్టు సినిమాలకు సిఖారులకి సర్కస్లకు తీసుకెళ్తుంటారండి